అందరికీ నమస్కారం. మేము ఈరోజు అవుట్డోర్ షూట్కి వచ్చాము. అందులో భాగంగా ఫిష్ కర్రీ చేస్తున్నాము. పెనం పెట్టాము, ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడైంది. సాసులు, జీలకర్ర, మెంతులు వేసుకుందాం. కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు తెల్లగడ్డ, మిరియాలు, మెంతులు కచ్చా పచ్చాగా దంచుకున్నాను. వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుందాం. దాంతోపాటు సన్నగా కట్ చేసుకున్న టమోటాల ముక్కలు కూడా వేసుకుందాం. ఫిష్ కర్రీ కోసము తిరుగుబాత అంతా బాగా మగ్గిందండి. ఇదైతే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంలోకి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఫిష్ కర్రీ మసాలా అయితే వేసి చిక్కగా కలుపుకున్న కారం అన్నమాట. ఇది బాగా బాయిల్ అయ్యే వరకు ఉడికించుకుందాం.
క్రేటస్.
ఇప్పుడు పులుసు అయితే బాగా ఉడికిపోయింది. చేపలు అయితే వేసేసుకుందాం. చేపలు వేసిన తర్వాత అయితే కదపకూడదు. ముందుగానే ఒకసారి కారంలో బాగా కలిపి కలిసేటట్టయితే కలుపుకునేద్దాం. ఫైనల్గా ఇంకాస్త కొత్తిమీర, కరివేపాకు వేసి ఓ ten minutes or seven minutes ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది. చల్లని క్లైమేట్లో చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చేసేసాను. చేపల ఫ్రై అయితే చేస్తున్నాడు మా అబ్బాయి. తినడానికి మా వాళ్ళంతా రెడీగా ఉండరు. పచ్చని వాతావరణంలో ఈరోజు చేపల పులుసు, చేపల కర్రీ, బిర్యానీ అన్నమాట. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.